చందు అయితే పది లక్షల మ్యాటర్ వాళ్ళ తమ్ముళ్ళతో చెప్పి ఎలాగైనా సాల్వ్ చేసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తుండగానే శ్రీవల్లి అయితే చెప్పకుండా అడ్డుకుంటారు కదా. ఇక ఎలాగైనా సరే తల్లి కూతుళ్ళ దగ్గర నుంచి పది లక్షలు రాబట్టాలి అని చెప్పేసి ఇంకా ఆలోచిస్తున్న పెద్దోడి నెత్తిన మరో కంపడి పెడుతుంది అనమాట శ్రీవల్లి. మనం కొత్తగా పెళ్ళైన జంటలా ఉండడం లేదు, మనసంతా దిగులుగా ఉంది బావా. ఈ దిగులు దూరం కావడం కోసం మనం ఒకటి చేద్దామా, ఓ నాలుగు రోజులు మనం ఎక్కడికైనా హనీమూన్కి వెళ్దాం బా అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక చందు అయితే హనీమూన్ అని చెప్పేసి షాక్ అయిపోతూ నాన్నగారు ఏమంటారు, అయినా లీవ్ ఇస్తారో లేదని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట. ఏంటి బావా మొన్న అడిగితే వెళ్దాం అని చెప్పావు కదా, అయినా మీరు అడిగితే మీ నాన్నగారు వద్దని చెప్తారా ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక చందు అయితే సైలెంట్గా ఉండేసరికి అర్థమైంది బా అర్థమైంది, నన్ను ఏదో మొక్కుబడిగా పెళ్లి చేసుకున్నారు తప్పితే ఇష్టంతో కాదని అర్థమైంది బా అని చెప్పేసి ఏడుపు స్టార్ట్ చేస్తారనమాట. ఇక చందు అయితే సర్లే వెళ్దాంలే అని చెప్పేసి అంటాడనమాట. ఇక thank you బా, I love you బా అని చెప్పేసి ఓ హగ్ ఇస్తుంది అనమాట చందుకి. ఇక వేదవతి అయితే పొద్దు పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ ఎక్కడక్కడే ఉన్నాయి, ఉదయాన్నే శ్రీవల్లి కనిపించడం లేదని చెప్పేసి ఇక మిగిలిన ఇద్దరు కోడలతో ముచ్చట్లు పెడుతూ ఉంటుంది అనమాట. ఇంతకీ శ్రీవల్లి ఏమైందబ్బా అని చెప్పేసి వల్లి వల్లి అని చెప్పేస్తూ తన గదిలోకి అయితే వెళ్తుంది అనమాట. ఇక అప్పటికే వల్లి అయితే లడ్డూలు బాగా తిని అమ్మో అత్తయ్య వచ్చేస్తుంది, తన దగ్గర సింపతి కొట్టాలంటే కొంచెం ఎక్కువ లాగించాలి అని చెప్పేసి ఆ లడ్డూలు తిని ఆ డబ్బాని పక్కన దాచి ఇంకా డ్రామా అయితే స్టార్ట్ చేస్తారనమాట. బిర్రుగా దుప్పట కప్పుకొని పడుకుంటుంది. ఏమైందమ్మా అని చెప్పేసి వేదవతి అడగగానే అమ్మా అంటూ చలికి వణికిపోతున్నట్టు దుప్పట తీస్తూ యాక్టింగ్ చేస్తారనమాట. రాత్రి నుంచి ఒకటే జ్వరం అత్తయ్య అని చెప్పేసి శ్రీవల్లిగానే అయ్యయ్యో జ్వరమా ఎవరికక్క అని చెప్పేసి నర్మద అయితే అంటూ ఉంటుంది అనమాట. ఎవరికో అయితే నేనెందుకు వణుకుతా అమ్మా, నువ్వు నీ జోకులు అని చెప్పేసి మళ్ళీ వణుకుతూ చెప్తూ ఉంటుంది అనమాట. అంటే నువ్వు ఎప్పుడు పులిలా పవర్ఫుల్గా ఉంటావు కదా, నీకు జ్వరం రావడం ఏంటా అని చెప్పేసి ప్రేమకు సాగి చేస్తూ ఇక ఇద్దరికైతే ఇక తను ఆడుతుంది నాటకం అని అర్థమైపోయి అలా ఏడిపిస్తూ ఉంటారనమాట. ఇక ఇద్దరు కలిసి అయ్య బాబోయ్ ఒళ్ళంతా నిప్పులు కొలిమిలా మండిపోతుంటేను అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఇక శ్రీవల్లి అయితే నేను చేస్తుంది ఓవర్ యాక్టింగ్ అనుకుంటే వీళ్ళు ఇంకా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక వేదవతి అయితే కాఫీ తీసుకురావడానికి లోపలికైతే వెళ్తుంది. ఇక నర్మదా ప్రేమాలు అయితే పదక్క ఇంత జ్వరంతో ఇలా ఉండకూడదు, హాస్పిటల్కి వెళ్ళి ఈ జ్వరం సంగతి తేల్చిద్దాం పదా అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఏం అవసరం లేదు, మా ఆయన మందులు తీసుకుని వస్తానని అన్నారులే అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. నువ్వు భలే ఉన్నావక్క, ఇంత జ్వరం మందులకు తగ్గదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎంత చెప్పినా హాస్పిటల్కి రావడానికి శ్రీవల్లి ఒప్పుకోపోయేసరికి ఇక వాళ్ళకి డ్రామాని బాగా అర్థమైపోతుంది అనమాట. ఇంకెంతలో వేదవతి అయితే కాఫీ తీసుకొని వచ్చేసి శ్రీవల్లికి అయితే ఇవ్వబోతుంది అనమాట. అమ్మయ్య మార్నింగ్ కాఫీ అని చెప్పేసి శ్రీవల్లి అయితే తీసుకుంటూ ఉంటుంది. ఇక ఎంతలో నర్మదా అయితే జ్వరం వచ్చిన వాళ్ళకి కాఫీ ఇస్తే వాంతులు అవుతాయి అత్త అని చెప్పేసి ఇక ఇవ్వలేదనమాట. ఏం పర్లేదులేమ్మ అని చెప్పేసి వేదవతి అయితే ఇస్తూ ఉంటుంది. చూడండి అత్తయ్య హాస్పిటల్కి రమ్మంటే రావడం లేదు, మీరైనా చెప్పండి అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక శ్రీవల్లి అయితే నాకు బాగా తలనొప్పిగా ఉంది, మీరు కాసేపు బయటికి వెళ్తారా నేను పడుకుంటానని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక వేదవతి అయితే పడుకోమ్మ పడుకో అని చెప్పేసి ఇక వేదవతి నర్మదాని తీసుకుని బయటికి అయితే వెళ్ళిపోద్ది అనమాట.
ఇక వాళ్ళు వెళ్ళగానే మీరిద్దరు కావాలనే నన్ను ఎటకారం చేస్తారా, చెప్తాను మీ సంగతి అని చెప్పేసి ఇక లడ్డులు అయితే మళ్ళీ తింటూ ఉంటుంది అనమాట. ఇక శ్రీవల్లి అయితే ఒసే ప్రేమ నర్మద నన్ను టార్గెట్ చేస్తారా, జ్వరం అంటే వెటకారం చేస్తారా, నన్ను నవ్వులు పాలు చేయాలనుకుంటా మిమ్మల్ని ఏడిపిస్తాను చూడండి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక అప్పుడే రామరాజు రావడం చూసి ఇక వాళ్ళ అమ్మతో మాట్లాడినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది అనమాట. నువ్వు చెప్పేది కరెక్టేనమ్మా, కానీ ఇలాంటి విషయం మావయ్య గారికి ఎలా చెప్పను చెప్పు, దీని గురించి ఆయన మాట్లాడితేనే బాగుంటుంది, అలా కాదని నేను వెళ్ళి మాట్లాడితే చండాలంగా ఉంటుందని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటూ ఉంటుంది అనమాట. ఇక ఆ మాట రామరాజు అయితే వింటాడు. వినాలనే శ్రీవల్లి కూడా మాట్లాడినట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇంతలో రామరాజు వచ్చి ఏమైందని చెప్పేసి అడుగుతాడనమాట. ఏం లేదు మావయ్య గారు, కాస్త జ్వరం వచ్చిందని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. జ్వరమా, హాస్పిటల్కి వెళ్ళని చెప్పేసి రామరాజు అయితే టెన్షన్ పడిపోతూ ఉంటాడనమాట. ఏం పర్లేదు మావయ్య గారండి, మందులు వేసుకుంటే తగ్గిపోతుందిలేండి అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. సర్లే కానీ ఫోన్లో ఏదో మాట్లాడుతున్నావు, ఏదో విషయం అంటున్నావు, ఏంటది ఆ విషయం అది అని చెప్పేసి రామరాజు అయితే అడుగుతాడనమాట. అదే అది చిన్న విషయమే మావయ్య గారు, వదిలేయండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. కానీ తొందరగా అడిగితే బాగుండు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక శ్రీవల్లి అయితే అదే మావయ్య గారు, మొన్న మా ఇంటి పక్కన వాళ్ళకి కొత్తగా పెళ్ళయిందంట, వాళ్ళు హనీమూన్కి వెళ్ళారంట, మీరెప్పుడు వెళ్తారని అమ్మ అడుగుతుంది. మా అమ్మ కూతురు సంతోషం గురించి ఆలోచిస్తుంది, మీరు కూడా ఆలోచిస్తారు కదండి, ఏదో పని ఒత్తిడిలో ఉండి మర్చిపోయి ఉంటారే అమ్మ, అయినా దేవుళ్ళంటే మావయ్య గారిని కాదని నువ్వు హనీమూన్కి ఏర్పాటు చేస్తే ఆయన పరువు తీసినట్టు ఉంటుందని వద్దని చెప్పేశానండి మావయ్య గారండి. మావయ్య గారు పంపిస్తేనే మేము వెళ్తాం, లేదంటే లేదని తెగేసి చెప్పేశాను. దేవుళ్ళంటే మావయ్యకి కొడుకు కోళ్ళ సంతోషం గురించి తెలియదా ఏంటి, అందరికీ చెప్పే ఆయనకి మనం చెప్పాలా ఏంటి అని మా అమ్మకి చెప్పానండి. నేను తప్పుగా మాట్లాడానా మావయ్య గారండి అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక రామరాజు అయితే చందుని పిలిచి అర్జెంటుగా అమ్మాయిని తీసుకుని హనీమూన్కి వెళ్ళని చెప్పేసి అంటాడనమాట. లీవ్ ఇస్తారో నాన్న అని చెప్పేసి అనగానే నాలుగు రోజులు సెలవు పెట్టి కోడల్ని తీసుకుని హనీమూన్కి వెళ్ళరా అని చెప్పేసి అంటాడనమాట. సెలవు దొరకదేమో నాన్న అని చెప్పేసి అన్నా కానీ ఏంటండి మీరు మావయ్య గారికి ఎదురు చెప్తారా, ఏదో విధంగా లీవ్ పెట్టండి, మావయ్య గారి మాట కంటే మనకే ఎక్కువ కాదు, మేము వెళ్తాం మావయ్య గారండి అని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటదనమాట. ఇక రామరాజు మీరు ఎక్కడికి వెళ్తారో చెప్పండి, డబ్బు పంపిస్తానని చెప్పేసి అంటాడనమాట. నన్ను ఆశీర్వదించండి మావయ్య గారు అని చెప్పేసి ఇక రామరాజు కాళ్ళ మీద పడుతుంది అనమాట. దీర్ఘ సుమంగళి భవ అని చెప్పేసి రామరాజు అయితే ఆశీర్వదిస్తాడు. ఇక అది చూసి నర్మద అయితే మాకు కూడా పెళ్ళయి చచ్చింది, పెద్ద కోడల్ని అడిగినట్టు మమ్మల్ని మాత్రం అడగరని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు అయితే మిల్లుకు వెళ్తూ ఉండగానే ఇక వేదవతి అయితే ఆపి, ఇదేమైనా బాగుందా, మీరు చేస్తున్నది కరెక్ట్ కాదు, పెద్దోడిని పెద్ద కోడల్ని హనీమూన్కి పంపిస్తారు సరే, వాళ్ళతో పాటు ఇంట్లో కొత్తగా పెళ్ళైన ఇంకో రెండు జంటలు కూడా ఉన్నాయి, మరి వాళ్ళ గురించి ఆలోచించరా, వాళ్ళని కూడా హనీమూన్కి పంపించాలి కదా, తండ్రిగా ముగ్గురిని ఒకే విధంగా చూడాలి కదా, ఇలాంటి పార్షియాలిటీ ఎందుకు, పెద్ద కోడల్ని పెద్ద కొడుకుని నెత్తిన పెట్టుకుంటున్నారు, ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక రామరాజు అయితే వాళ్ళ గురించి నా దగ్గర చెప్పకు, పెద్దోడు నేను చెప్పినట్టు విన్నాడు, నేను చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు, కానీ వీళ్ళు నాకు చెప్పి పెళ్లి చేసుకున్నారా ఏంటి, కన్న తండ్రికి చెప్పకుండా మోసం చేసి పెళ్లి చేసుకున్నారు, వాళ్ళ పెళ్ళి వాళ్ళ ఇష్టం అయినప్పుడు వాళ్ళ గురించి నేనెందుకు ఆలోచించాలని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. ఇక వేదవతి అయితే ఈ చాలు ఇంకొంచెం డోస్ పెంచాల్సిందని చెప్పేసి రామరాజు మనసు మార్చాలని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. నెక్స్ట్ ఏం జరగబోతుంది ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.